నాన్నగారు, గోదాదేవి ఏడవ గోపికను నిద్రలేపుతూ కిందంతా పాల బురద, పైనుంచి మంచు పడుతుంది. నీ ఇంటి పైకమ్మి పట్టుకొని శ్రీరామచంద్రుని పాడుతున్నాము, నువ్వు కూడా మాతో వచ్చి చేరు అని పిలిచింది.
అవును, భలే గుర్తుపెట్టుకున్నావు.
మా నాన్నగారు, నాకు ఒక డౌట్ ఉంది.
ఏంటమ్మా?
కృష్ణుడి ఊళ్ళో రాముణ్ణి పాడితే వాళ్ళందరూ ఒప్పుకుంటారా?
లేదు, అక్కడ కొంతమంది గొడవకు దిగారు. అదేమిటి ఇలా నువ్వు అడిగినట్టే అడిగారు. అప్పుడు అందులో ఒక పెద్ద వచ్చి, ఇప్పుడు కృష్ణుడిగా ఉన్నది త్రేతాయుగంలో రాముడిగా వచ్చింది శ్రీమన్నారాయణుడే, ఇద్దరు వేరు కాదు అని చెప్పారు. అప్పుడు ఏమన్నారు, అయితే కృష్ణుణ్ణి రాముణ్ణి పాడదాము అని ఎనిమిదవ గోపికను లేపినప్పుడు ఇద్దరిని కలిపి పాడతారు.
మరి ఎలా లేపింది నాన్నగారు?
అయితే నువ్వు పదమూడవ పాశురం చదువు, నేను చెప్తాను.
నాన్నగారు, లాస్ట్ టైం పాడినట్టు ఇప్పుడు కూడా పాడతారా?
Okay, go ahead.
Andal తిరువడిగలే శరణం.
గోదమ్మ శ్రీచరణాలే నాకు దిక్కు.
పుల్లిన్ వాయకీందానే
కొంగ నోటిని జీల్చి
పొల్లావరక్కனை கிள்ளிக் களைந்தானே.
దుష్టరావణు గిల్లి దంభాహంకారముల దయతో నిర్మూలించు.
కీర్తిమై పారిపోయి
కృష్ణచంద్రుని వేడుచు సఖియలు రామచంద్రుని పాడుచు.
పిள்ளைகளெல்லாரும் పాவைக்கரம் புக்கார்.
కలసి మెలసి నడచుచు గోపికలు వ్రత క్షేత్రము చేరిరి.
வெள்ளிழுந்து
శుక్రుడే ఉదయించెను,
வியாழமுழங்கித்து
దేవగురు బృహస్పతి అస్తమించెను.
புல்லும் சிலும் பிணங்கான்
పక్షిగణములు కూసెను,
பாவாய்
సుకుమారీకనైన మేలు కొనుము.
போதரிக் கண்ணினாய்
తామర పువ్వులో కదలాడు తుమ్మెదల పోలినట్టి అందము, నీ కనులు లేడి కన్నుల చందము.
புள்ளக்குரிரக்குரேந்து நீராராதே.
చల్ల చల్లని నీట స్నానమును చేయక కృష్ణ విరహపు తాపం తీరగా మునుగక.
பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால்.
ఇంకనూ పవళింతువా తరుణమిది,
கள்ளம் தவிர்ந்து கலந்தேலோரெம்பாவாய்.
కపటమును వీడి కలువా తరుణమిది మా తోడు నీడై నిలువా.
అంటూ గోదాదేవి ఈ ఎనిమిదవ గోపికను లేపడాని కోసం కృష్ణచంద్రుణ్ణి రామచంద్రుణ్ణి పాడింది. ఇక్కడ గోపిక కళ్ళు చాలా అందంగా ఉంటాయట. ఎవరైతే సూర్యమండల మధ్యవర్తి అయిన నారాయణ ఉపాసిస్తారో అలాంటి భక్తుల కళ్ళు చాలా అందంగా ఉంటాయి. దీనిని అంతరాదిత్య విద్య అంటారు బ్రహ్మసూత్రాల్లో. అలాంటి విద్యను ఉపాసించే మహాయోగిని ఈ గోపిక రూపంలో మేల్కొల్పింది గోదాదేవి. ఆ గోపిక కళ్ళలాగే ఉంటాయి కదా మన స్వామివారివి కదా.
ఉమ్, నాన్నగారు, మీరు గోదాదేవి గురించి ఈ పాశురాలు చదువుతుంటే నేను పాడమని అడిగితే అంత మంచిగా పాడతారు.
ఎందుకంటే మా స్వామివారు చిన్నజీయర్ స్వామివారు గోదాదేవి గురించి, ఆమె పాటల గొప్పతనం గురించి చెప్పారు మాకు చిన్నప్పటి నుంచి. విని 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 మాకు కూడా అవి ఇష్టమయ్యాయి.
మరి మీరు ఎప్పుడైనా మాకు కూడా చెప్తారా?
ఓ తప్పకుండా, నాకు తెలిసినవన్నీ నీకు చెప్తాను. నువ్వు ఇలాగే నేర్చుకుంటూ ఉండు, నీతో పాటు నీ ఫ్రెండ్స్ అంతా నేర్చుకుంటారు.
సరే నాన్నగారు, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.